Andhra Pradesh ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan బాధ్యతలు స్వీకరించారు. విజయవాడలోని డిప్యూటీ సీఎం క్యాంప్ ఆఫీస్లో రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఆయన బాధ్యతలు స్వీకరించారు. మరి కాసేపట్లో ఐఏఎస్, ఐపీఎస్ అధికారులతో భేటీ కానున్నారు pawan kalyan. ఈ సమావేశం ముగిసిన వెంటనే గ్రూప్ 1, గ్రూప్ 2 అధికారులతో మాట్లాడనున్నారు పవన్. ఆ తర్వాత పంచాయతీ సెక్రటరీ అసోసియేషన్తో సమావేశం కానున్నారు. ఇవాళ రాత్రి మంగళగిరి janasena party ప్రధాన కార్యాలయంలో pawan kalyan బస చేయనున్నారు. ఇక ఈ నెల 12న pawan kalyan ప్రమాణ స్వీకారం చేశారు. డిప్యూటీ సీఎంతో పాటు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, పర్యావరణ, అటవీ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రిగా పవన్ బాధ్యతలు నిర్వర్తించనున్నారు. ఇప్పటికే సీఎం చంద్రబాబుతో పాటు పలువురు మంత్రులు బాధ్యతలు స్వీకరించారు. ఇక 2019లో జరిగిన ఎన్నికల్లో తాను పోటీ చేసిన 2 స్థానాల్లో ఓడిపోయారు pawan kalyan. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో pithapuram నుండి పోటీ చేసి ఘన విజయం సాధించారు. భారీ మెజారిటీతో విజయం సాధించి ఏకంగా డిప్యూటీ సీఎం పదవి దక్కించుకున్నారు pawan kalyan. ఇక ఇదే విషయం సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
డిప్యూటీ సీఎం గా pawan kalyan ఇప్పటికే బాధ్యతలు అప్పచెప్పారు. అదేవిధంగా పంచాయతీరాజ్ శాఖకు సంబంధించి వాటర్, రూరల్ వాటర్ కు సంబంధించినటువంటి శాఖలతో కీలకమైనటువంటి శాఖల్ని pawan kalyan కి కేటాయించారు. ప్రధానంగా రాజకీయంగా కూడా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున శాఖలకు సంబంధించినటువంటి కేటాయింపులు సీనియారిటీ, జూనియర్లు కూడా ప్రామాణికంగా తీసుకొని ప్రత్యేకంగా శాఖలను కూడా కేటాయించినటువంటి సిచ్యువేషన్ మనం చూసాం. ఇప్పుడు అందులో భాగంగానే pawan kalyan ఉప ముఖ్యమంత్రి హోదాలో తొలిసారిగా ఎమ్మెల్యేగా గెలుపొందిన తొలిసారే ఆయన ఉప ముఖ్యమంత్రిగా కూడా బాధ్యతలు చేపట్టినటువంటి నేపథ్యంలో ఆయనకు సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి కేటాయింపులు కూడా జరిగింది. వాస్తవంగా అయితే సచివాలయంలో అధికారికంగా బాధ్యతలకు సంబంధించినటువంటి స్వీకార కార్యక్రమం నిర్వహించాల్సి ఉంది. అయితే సచివాలయం రెండో బ్లాక్ లో రెండో అంతస్తులో ఆయనకి కేటాయించినటువంటి ఛాంబర్స్ ఇంకా రెడీ కాలేదు. అక్కడ వాస్తు రీత్యా కొన్ని మార్పులు చేర్పులు కూడా చేయాల్సినటువంటి సిచ్యువేషన్ ఉందన్నట్లు అభిప్రాయం pawan kalyan అభిప్రాయపడినటువంటి నేపథ్యంలో ఆ ఛాంబర్స్ కు సంబంధించి మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశాన్ని pawan kalyan నాదెండ్ల మనోహర్కి అప్పచెప్పారు. ఆయన దగ్గరుండి మార్పులు చేర్పులు వాస్తు ప్రకారం ఎలాంటి పరిస్థితులు ఉండాలి, ఎలాంటి నిర్మాణం ఉండాలి అన్న దాని మీద కూడా అక్కడ ఛాంబర్ లో సిచ్యువేషన్ ని పరిశీలిస్తున్నారు. ఇక సమయం ఎక్కువ అవుతున్నటువంటి నేపథ్యంలో విజయవాడలో ఆయనకు కేటాయించినటువంటి క్యాంపు కార్యాలయంలో బాధ్యతల సేకరణకి pawan kalyan హాజరయ్యారు. సో ఆయన చూసేందుకు కూడా పెద్ద ఎత్తున అభిమానులు తరలి వచ్చారు. గతంలో మాజీ మంత్రులుగా పనిచేసినటువంటి బొత్స సత్యనారాయణ, అంబటి రాంబాబుకి కేటాయించినటువంటి అతిథి గృహాల్లోనే ఇప్పుడు ఆయనకి కేటాయించినటువంటి సిచ్యువేషన్ ఉంది. విజయవాడ నగరంలో తన విశాలమైనటువంటి ప్రాంగణం, ఆ ప్రాంగణంలో ప్రస్తుతం ఉప ముఖ్యమంత్రి హోదాలో pawan kalyan బాధ్యతల స్వీకార మహోత్సవం జరిగింది. ఇందులో భాగంగానే పెద్ద ఎత్తున అభిమానులు, పార్టీ శ్రేణులు, అధికారులు, అనధికారులు పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అయితే అనుమతి ఉన్న వారికి మాత్రమే లోపలికి పర్మిట్ చేశారు. ఎందుకంటే రష్ ఎక్కువ ఉంటుంది. pawan kalyan క్రౌడ్ పుల్లర్ గా ఉన్నటువంటి వ్యక్తి కావడంతో ఆయన అభిమానులు పెద్ద సంఖ్యలో తరలి వచ్చినటువంటి పరిస్థితి ఉంది. ఆయన క్యాంపు కార్యాలయానికి సంబంధించినటువంటి పరిసర ప్రాంతాల్లో ట్రాఫిక్ ఆంక్షలు కూడా విధించినటువంటి సిచ్యువేషన్ చూస్తున్నా ట్రాఫిక్ డైవర్షన్ కూడా చేయాల్సినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే విజయవాడ నగరంలో చాలా కీలకమైనటువంటి సిటీ నడిబొడ్డున ఉన్నటువంటి ప్రాంతం కావడంతో సివిల్ కోర్ట్స్ కూడా పక్కనే ఉంటాయి. పక్కనే ఇరిగేషన్ కి సంబంధించినటువంటి గెస్ట్ హౌస్ కూడా ఉన్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలోనే రహదారికి సంబంధించి ఏదైతే ట్రాఫిక్ జామ్ అయిందో ఆ రూట్లలో ట్రాఫిక్ ని క్లియర్ చేసేందుకు కూడా పోలీసులు చర్యలు చేపట్టారు. అందులో భాగంగానే పెద్ద ఎత్తున అభిమానులు, పార్టీ శ్రేణులు కూడా తరలి వచ్చారు. అధికారులు, అనధికారులతో కూడా pawan kalyan ముచ్చటించారు. బాధ్యతల స్వీకారం అనంతరం ఉప ముఖ్యమంత్రి హోదాలో అదేవిధంగా పంచాయతీరాజ్ సంబంధించినటువంటి శాఖలకు సంబంధించినటువంటి అధికారులతో కూడా pawan kalyan సమావేశమవుతారు. ఐఏఎస్, ఐపీఎస్ కు సంబంధించినటువంటి అధికార యంత్రాంగం కూడా pawan kalyan ని కలిసి అభినందనలు తెలపడం, సాంప్రదాయ రీత్యా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఉప ముఖ్యమంత్రిని కలిసి ప్రోటోకాల్ ప్రకారం విష్ చేసేటువంటి ప్రక్రియ కొనసాగుతుంది. సో అందులో భాగంగానే అధికార యంత్రాంగం కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారు. అటు ఐఏఎస్, ఐపీఎస్ కి సంబంధించినటువంటి అధికారులు కూడా pawan kalyan కలిసేందుకు తరలి వచ్చారు. వీటితో పాటు అభిమానులు కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చి pawan kalyan కు శుభాకాంక్షలు తెలుపుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొత్తమే చూసుకుంటే కనుక ఉప ముఖ్యమంత్రిగా pawan kalyan బాధ్యతల స్వీకారానికి పెద్ద ఎత్తున అభిమానులు తరలి రావడంతో క్యాంపు కార్యాలయం పరిసర ప్రాంతాల్లో భారీగా ట్రాఫిక్ ఏర్పడింది. పోలీస్ యంత్రాంగం కూడా ట్రాఫిక్ ని రెగ్యులేట్ చేసేటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. మరి కాసేపట్లోనే ఆయన అధికారులతో సమావేశమవుతారు. సమావేశం తర్వాత ఆయన తిరిగి మంగళగిరిలో ఉన్నటువంటి పార్టీ కేంద్ర కార్యాలయానికి వెళ్లే విధంగా రూట్ మ్యాప్ ని క్లియర్ చేసినటువంటి సిచ్యువేషన్ ఉంది. Varalakshmi.
Right Harish, thank you.